Nagnath గారు, మరి గడిచిన 3 నెలలను మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ గోచార ఫలరీత్యా ప్రధానమైన 4 గ్రహాలు శని, గురువు, రాహు, కేతు రాశి సంచారం చేశాయి.
అవును,
ముఖ్యంగా సింహరాశిని దృష్టిలో పెట్టుకుంటే 2025 సంవత్సరం కంటే ముందు వరకు కూడా సింహరాశికి ఎదురు లేదు, తిరుగులేదు అనే మాటలు మనం విన్నాము, చూసాము. కానీ ఈ గత 3 నెలల నుంచి కూడా వాళ్ళకు కూడా కష్టాలు ఎదురయ్యాయి అన్నారు. కానీ ఇప్పుడు 4 గ్రహాలు సంచారం చేశాయి కాబట్టి మరి ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? వాళ్ళ ఆలోచన ప్రకారంగా కావచ్చు, వాళ్ళ ఆర్థిక ప్రకారంగా, అలాగే కుటుంబ సమస్యల ప్రకారంగా అన్నిటి విషయాల్లో. అంటే ఈ 3 నెలలు కూడా వీళ్ళు అనుభవించిన ఈ ఫలితం కర్మ ఫలితమే అనుకోవచ్చునా? ఒకవేళ ఇది కర్మ ఫలితమే అయితే ఈ కర్మ ఫలితం నుంచి సింహరాశి వాళ్ళు ఎలా బయటపడవచ్చు అంటారు?
తప్పకుండా మేడం. ముఖ్యంగా ముందుగా మీ అందరి హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, సింహరాశిలోకి వీరన్నటువంటి 4 గ్రహాల్లో కేతు గ్రహం, ఛాయాగ్రహం సింహరాశిలోకి ప్రవేశించింది.
సార్. ఎస్. ఓకే.
ఈ రాశి నుంచి సప్తమ భావం అయినటువంటి కుంభరాశికి రాహువు ప్రవేశించాడు. అష్టమ భావంలోకి శని ప్రవేశించాడు. అట్ the same time లాభస్థానంలోకి గురు సంచారం జరిగింది.
ఓకే.
సో అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సింహరాశి వాళ్ళకి కేతువు అనుకూలత ప్రతికూలత అంటే 100% అనుకూలత కేతువు. అంటే గతంలో వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ధనస్థానంలోకి కేతు ఉన్నాడు. అప్పుడు ధనస్థానంలో కేతు ఉన్నాడు.
ఓకే. కేతు ఉన్నారు.
అప్పుడు అష్టమ భావంలో రాహు ఉన్నాడు. మీరు అన్నట్టు గడిచినటువంటి 18 నెలలు చూసుకుంటే ధనస్థానం అయితే కన్యారాశిలోకి కేతువు మంచి శుభప్రాయమే.
ఓకే.
అయితే రాశిలో ఏంటంటే చాలా ఉన్నతమైనటువంటి గుర్తింపునిస్తాడు. ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి ఒక పొజిషన్ క్రియేట్ చేస్తాడు. అంటే గతంలో వాళ్ళు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, అవకాశాలు కనపడ్డాయి, కానీ అవకాశాలు చేతికి
నిజం.
రాలేదు. కానీ అవకాశాలు మాత్రం ఎప్పుడు చుట్టుపక్కల ఉంటాయి. కానీ దాన్ని సద్వినియోగం చేసేటప్పటికి, ఆచరణకు వచ్చేటప్పటికి వాళ్ళకి ఆ అనుకూలతని వాళ్ళు ఆస్వాదించలేకపోయారు. అంటే అట్ the same time సప్తమ భావం, కేంద్ర స్థానమైనటువంటి సప్తమ భావము వీళ్ళకి కుంభరాశి అయింది. రాహువు కుంభరాశిలో వృషభ రాశిలో కన్నా చాలా పవర్ఫుల్. జనరల్గా మనకి జ్యోతిష శాస్త్రంలో వృషభ రాశిలో ఉచ్చస్థానము, వృశ్చికంలో కేతువు నీచ స్థానం చెప్తారు. ఉచ్చ నీచ స్థానాలు అనమాట. అయినప్పటికీ కూడా కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు వీళ్ళకి సడన్ రిజల్ట్స్ ఇస్తాడు మేడం. సడన్ రిజల్ట్స్ అంటే మీరు అనుకోని తీరు అని, అంటే అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్, మీరు ఊహించనిది, మీరు ఊహించినటువంటి పేరు ప్రఖ్యాతలు, ఆర్థికపరమైన లాభము, మీరు ఊహించినటువంటి లైఫ్లో సక్సెస్తో పాటు ఐడెంటిటీ, ముఖ్యంగా ఈ ఐడెంటిటీ, సోషల్ ఐడెంటిటీ, వీటన్నిటికి కూడా ఈ యొక్క రాహువు యొక్క ప్రభావం పరిగణలోకి తీసుకోవాలి.
అనేస్. అవును. ఓకే.
సో చాలా మటుకు ఏమంటారంటే కేంద్ర భావంలోకి వచ్చాడు రాహు, కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి ఇది ప్రతికూల దశ అని అనుకుంటారు. కానీ అనుభవజ్ఞులైన ఏ జ్యోతిష్యుడైనా చెప్తాడు ఏంటంటే రాహువు కుంభంలో ఇచ్చేటువంటి ఫలితాలు మిగతా ఏ రాశిలో కూడా ఇవ్వడు. కాబట్టి ఈ 18 నెలలు సింహరాశి వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి ప్రాయము అని చెప్పాలి.
Okay.
So at the same time వీళ్ళు ఇంకొక విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకున్నారు. వీళ్ళకి అష్టమ భావంలోకి వీళ్ళకి శని ఉంటాడు. ఇప్పుడు అష్టమ భావంలో శని, అష్టమంలో శని అంటే ఏంటంటే ఇందాక కూడా మీకు చెప్పాను, అష్టమ భావం అంటే జీవిత భాగస్వామికి సంబంధించింది. జీవిత భాగస్వామికి సంబంధించింది లాభస్థానం అంటే వ్యాపారం, వృత్తి, ఆర్థికపరమైన లావాదేవీలు, ఇన్వెస్ట్మెంట్స్, ఇవన్నీ కూడా మనకి లాభస్థానానికి వస్తాయి.
ఓకే.
అయితే వీళ్ళకి అష్టమ భావంలో ఉన్నటువంటి శని వీళ్ళకి కర్మ అంటే మనము ప్రారబ్ధ కర్మ అనుకుంటాం. ఈ జన్మలో మనము మన జన్మ లగ్నాన్ని చూసుకున్న, నక్షత్ర భావాన్ని చూసుకున్న, మన జన్మ నక్షత్రాన్ని అంటే మన వ్యక్తిగత జాతకం చూస్తే, ఇది మనం మాట్లాడుతుంది గోచారం. సో సింహరాశి వాళ్ళకి అష్టమ భావంలో శని ఉంటాడు. ఈ అష్టమ భావంలో ఉన్నటువంటి శని గడిచినటువంటి 2.5 సంవత్సరాలు ఎటువంటి ఫలితాలను ఇచ్చాడు, ఎటువంటి కార్యాచరణ వీళ్ళు చేశారు, దానికి అనుగుణంగా వీళ్ళకి ఏం ఫలితం వచ్చింది అనుకున్నప్పుడు వీళ్ళకి ప్రారంభంలో వచ్చేటువంటి సమస్య ఇప్పుడు ఒకటి ఉంటుంది మేడం. ప్రధానంగా ఉండేటువంటి సమస్య లైఫ్ పార్ట్నర్ ఇష్యూస్ ఒకటి, హెల్త్ ఇష్యూస్ ఒకటి ఈ సింహరాశి వాళ్ళకి.
ఓకే.
సో ఈ లైఫ్ పార్ట్నర్ ఇష్యూస్ ముఖ్యంగా ఈవెన్ జీవిత భాగస్వామిని ఎంచుకున్న తరుణంలో కూడా, అంటే అది అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, లవ్ మ్యారేజ్ కూడా కావచ్చు, వీటికి సంబంధించినటువంటిది వీళ్ళకి అంటే దగ్గరగా వచ్చిన సంబంధాలు కూడా వీళ్ళకి దూరం అయిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. పెళ్లి వరకు వచ్చినటువంటి ప్రేమ వ్యవహారాలు కూడా తెగిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో ఎందుకు మరి ఎందుకు తెగిపోతున్నాయి వీళ్ళకి, ఇది ప్రారబ్ధమా, అనివార్యమా, మనం దీన్ని ఓవర్కమ్ చేయలేమని మీరు అడగచ్చు. ఇది ప్రారబ్ధము అని ఎప్పుడైతే మనము మన వ్యక్తిగత జాతకాన్ని లేదా రాశిని బట్టి మనం గోచార ఫలం విశ్లేషిస్తామో, ప్రారబ్ధము అంటే ఏంటి? సంచితం నుంచి వచ్చినటువంటి భాగమే ప్రారబ్ధం. ప్రతి జన్మలో మనకు సంచిత కర్మ ప్రభావం ఉంటుంది. ఈ ప్రారబ్ధం ఎప్పుడైతే మనం గోచార ఫలం మాట్లాడుతున్నామో ఇండివిజువల్ రాశుల గురించి, ఈ ప్రారబ్ధంలో మనకున్నటువంటి బలము బలహీనత మన మనసే,
మనసు,
మన ఆలోచన, మన ఇష్టాయిష్టాలు, మన ప్రవర్తన, మన జీవితాన్ని ఏ కోణంలో నడపాలనుకుంటున్నామో దానికి అనుగుణంగా ఉన్న బుద్ధి, ఇవన్నీ కూడా మనకి ప్రారబ్ధమే. ఈ ప్రారబ్ధంలో వీళ్ళు చేసేటువంటి ఒక చిన్న మిస్టేక్ని కూడా మనము గమనించాలి. వీళ్ళకి వీళ్ళ స్థాయికి మించినటువంటి ఆశయాలు ఉంటాయి మేడం. సింహరాశి వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళ స్థాయికి మించినటువంటి సహాయము, వాళ్ళ స్థాయికి మించినటువంటి ప్రయత్నాలు, వాళ్ళ స్థాయికి మించినటువంటి ఎక్స్పెరిమెంట్లు చేయడమే వీళ్ళ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు.
ఓకే.
వీళ్ళకి దురదృష్టం వచ్చి వీళ్ళని పట్టుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళే దురదృష్టాన్ని పడుకున్న గాడిదని లేపి తన్నించుకున్నట్టు వీళ్ళే వెళ్ళి దురదృష్టాన్ని లేపి మరీ ఆ స్టిక్కర్ పెట్టి అతికించుకుంటారు. అది కూడా ఎలాంటి స్టిక్కర్ పెట్టుకుంటారు వీళ్ళు? ఫెవికాల్కి జోడి అంటారు చూడండి.
అంటే ఒక్కసారి వీళ్ళు ఒకళ్ళ లైఫ్లో భాగం అయిపోయారనుకోండి, ఒకళ్ళ లైఫ్లో వీళ్ళు ఎవరైనా నచ్చారు, ఒకళ్ళతో ఎవరైనా వీళ్ళు మమైకం అయిపోయారు అనుకుంటే ఇక వాళ్ళని జీవితకాలం వీళ్ళు బానిసలు అయిపోతారు వీళ్ళు.
అంతే.
అంటే they will become slave to what they like, what they dislike. So ఈ ఇష్టాయిష్టాల పట్ల వీళ్ళకి అంత బలమైనటువంటి అటాచ్మెంట్ ఉన్నప్పుడు వీళ్ళ సెలక్షన్ ఎట్లా ఉండాలి మేడం? అవునా కదా? Your selection should be impartial, your selection should not be psychological.
బాగుండాలి. అవును.
మీకు నచ్చింది కాబట్టి అక్కడ రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నా కానీ నేను వెళ్తాను, ఛేదిస్తాను, నేను ప్రయత్నం చేస్తాను, ఎక్స్పెరిమెంట్ చేస్తాను అనుకునే వాళ్ళు కోకలలు చాలామంది. ముఖ్యంగా విద్యార్థులకు చెప్తున్నాను, చాలామంది విద్యార్థులు కూడా వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేసి లైఫ్లో వాళ్ళు ఇంకా అబ్రాడ్ వెళ్ళి చదువుకున్న వాళ్ళు, అక్కడ వెళ్ళి చేసి ఇంకా చాలా జీవితంలో ఉన్నతమైన స్థాయికి రావాలనుకున్న వాళ్ళు అక్కడి నుంచి ఏమీ సాధించలేకుండా రిటర్న్ వచ్చిన వాళ్ళని చూశాను. ఇంకొకటి ఏంటంటే విద్యార్థులు కూడా చాలామంది వాళ్ళు చేసేటువంటి ఎక్స్పెరిమెంట్స్ వెనక ఉన్నటువంటి కాన్సిక్వెన్సెస్ని వాళ్ళు గ్రహించరు.
గ్రహించారు.
ఇప్పుడు వాళ్ళకి పేరెంట్స్ నుంచి ఎంత ఎక్స్పెండిచర్స్ ఉంది, పేరెంట్స్ ఎట్లా దాన్ని మొబిలైజ్ చేస్తారు అన్నదానికన్నా నేను ఇవాళ చదువుతాను, రేపు పొద్దున మా ఫ్యామిలీలో అప్పులన్నీ నేను తీర్చేస్తాను అనేటువంటి అతి విశ్వాసమే ఉంటుంది తప్ప, మీరు ఆ టైంలో వాళ్ళని ఎంకరేజ్ చేయలేదనుకోండి, వాళ్ళు ఏమంటారు చెప్పండి?
కోపం వస్తుంటుంది సార్ వాళ్ళకి.
నో, నన్ను తొక్కేస్తున్నారు, నన్ను అణిచేస్తున్నారు, నా టాలెంట్ చంపేస్తున్నారు అనుకుంటారు.
వాళ్ళకి ఖచ్చితంగా కోపం వస్తూ ఉంటుంది.
అర్థమైందా? అట్లా అనుకుంటారు వీళ్ళు.
అవును.
అంటే నేను అనేది 10 మందిలో 10 మందికి నేను చెప్పట్లేదు, ఒక 6గురికి నేను చెప్తున్నాను. 10 మందిలో 6గురు ఈ స్వభావం ఉంటుంది. ఎందుకంటే అష్టమ భావంలో రాహువు వీళ్ళకి ఎంత మేలు చేసినా, భాగ్యంలో అంటే ఇప్పుడు అష్టమ భావంలో శని వీళ్ళకి ఎంత మేలు చేసినా, రాహువు అక్కడ ఉండి సప్తమంలో ఉండి ఎంత మేలు చేసినా, వీళ్ళకు ఉన్నటువంటి స్వభావము రాశి స్వభావమే ప్రారబ్ధం అంటాం. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి స్వభావం ఏదో ఉందో వీళ్ళు ఈ అతి విశ్వాసము, వీళ్ళ ప్రణాళిక లేనటువంటి కార్యాచరణ పరిణామాలు అంటే కాన్సిక్వెన్సెస్ని తెలుసుకోలేకుండా ముందుకు వెళ్ళేటువంటి ధైర్యం ఉంది చూడండి. ఇవి చూడ్డానికి చాలా గొప్పగా కనిపిస్తాయి, బయట చూస్తే మన వాళ్ళు చేసేస్తారు అయిపోతుంది అనిపిస్తుంది. కానీ ఒక్కసారి వీళ్ళు విషయానికి దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళంత భయము, ఆందోళన వేరే వాళ్ళ రాశులకు ఉండదు. మీరు చూడండి, చాలామంది సింహరాశి వాళ్ళకి చాలా యంగ్ ఏజ్లో, అర్లీ ఏజ్లోనే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కారణం ఏంటంటే వీళ్ళు ఒక్కసారి ముందుకు వెళ్ళిన తర్వాత అభిమానంతో మళ్ళీ వెనక్కి రాలేరు, ముందుకే వెళ్తారు.
రాలేరు.
చరైవితి అంటారు, ముందుకు వెళ్ళడమే గో హెడ్ అనే కాన్సెప్ట్లోనే ఉంటారు.
అంతే. అంతే.
కాబట్టి వీళ్ళు వెనక్కి రాలేరు. దానివల్ల రకరకాల మార్పులు, ముఖ్యంగా వీళ్ళు ఆర్థిక వలయంలో సమస్యలు ఇరుక్కున్నారంటే వీళ్ళు ఒకళ్ళకి తెలియకుండా అప్పులు రుణాలు తీసుకోలేక ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకొచ్చి ఇంకొకళ్ళ దగ్గర మార్చడం, ఇవన్నీ కూడా వీళ్ళు మొత్తం ఆ ముళ్ళకంపలు ఇరుక్కుపోయినట్టు ఇరిగిపోతారు. ఇది ఎందుకు సూచిస్తున్నాను అంటే ముఖ్యంగా కేతువు కూడా వీళ్ళకి 100% రిజల్ట్ ఇస్తాడు. కానీ ఈ రాశికే ఒక స్వభావం చూడండి, ఈ రాశి స్వభావమే వీళ్ళని ప్రారంభన చేసేస్తుంది.
అవును.
Plus at the same time గురు సంచారం కూడా జరిగింది, ఇక్కడ మిథునంలోకి జరిగింది. కాబట్టి వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే ఆ డబ్బులు వసూలు చేసుకోవాలి తప్ప కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్ చేసి కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇది కరెక్ట్ టైం కాదు, at least for next 6 months.
6 నెలలు. అయితే ఈ ఈ గురు సంచారం వల్ల కూడా వీళ్ళు తెలుసుకోవాల్సిందంటే ఈ రాశికి పంచమ భావం అవుతుంది, అది పంచమ అష్టమ భావం అవుతుంది.
బాగా.
సో కాబట్టి ఈ భౌతిక సుఖ సంతోషాలకు సంబంధించిన విషయాలు అన్నిట్లో కూడా వీళ్ళకి గతంలో గడిచినటువంటి 1-1.5 ఇయర్ నుంచి మీరు చూసుకుంటే ఇప్పుడున్నటువంటి ముఖ్యంగా ఈ ప్రణాళిక ఈ సెప్టెంబర్ మాసం అంటే సెప్టెంబర్ తర్వాత నుంచి వచ్చేటువంటిది, ఈ సెప్టెంబర్ తర్వాత నుంచి వచ్చేటువంటి వీళ్ళకి next coming up 4 to 5 months మాత్రం వీళ్ళకి ప్రతికూలంగా ఉంటుంది. Financial matters, only financial matters. So కాబట్టి మీరు హ్యాండ్ లోన్స్ ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ మీరు డబ్బులు వసూలు చేసుకోండి.
ఓకే.
కొత్త ఇన్వెస్ట్మెంట్స్కి రైట్ టైం కాదు. అంటే అట్ the same time వీళ్ళు ఈ ఈ జీవితంలో ఏ చిన్న చిన్న విషయాలు ప్రతికూలంగా ఉన్నా, రిజల్ట్స్ రాకపోయినా, పోస్ట్పోన్మెంట్ ఇట్లాంటివి ఏమున్నా కానీ దాన్ని నా ప్రారంధము, నేను దాన్ని ఛేదించలేను, దాని నుంచి బయటపడలేను అన్నట్టు ఆలోచన నుంచి బయటికి రండి.
బయటికి రా.
మీరు చేయాల్సిన చిన్న పని నేను నాకు ఆల్రెడీ చెప్పాను, మీరు చేసే ప్రతి పని యొక్క కాన్సిక్వెన్సెస్ని రీఅనలైజ్ చేసుకోండి, లేదా సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. అది ఒకవేళ మీరు సొంతంగా సంపాదించిన డబ్బుల మీద మీరు ఎక్స్పెరిమెంట్ చేస్తే మీకు అదొక అనుభవం అవుతుంది. మీరు లోన్ తీసుకొచ్చి కానీ పేరెంట్స్ మీద మీరు బర్డన్ తీసినప్పుడు మాత్రం మీరు కేర్ఫుల్గా ఉండండి. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు, కుటుంబంలోనే విభేదాలు ఏర్పడి రకరకాల సమస్యలు, చివరికి మానసిక సమస్యలకు వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుందని సంప్రదాయ జ్యోతిష్యంలో ఉంటుంది. సో కాబట్టి ఎందుకంటే రాశిలో కేతువు, సప్తమంలో రాహు, అష్టమంలో వీళ్ళకి శని ఉన్నాడు. సో ఇవి చాలా మటుకు కూడా రిపర్కేషన్స్ అంటారు, అంటే కాన్సిక్వెన్సెస్ని వీళ్ళకి కేయాటిక్ అంటే ప్రతికూలంగా కూడా మార్చేసేయగలరు.
శని.
ఈ ప్రతికూలంగా మారడానికి కారణం ఏం చెప్పాను మేడం నేను? వాళ్ళ స్వభావం.
వాళ్ళ అవును, స్వభావం.
ఈ స్వభావాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకున్నటువంటి బలము ఏంటంటే ఎప్పుడు కూడా 10 మంది ముందు నుంచొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేటువంటి నాయకత్వ లక్షణాలు ఉంటాయి.
అవును.
అర్థమైందండి?
అవును.
ఎవ్వరికి కూడా నో చెప్పకుండా మినిమం ప్రయత్నం చేస్తారు, నిజాయితీగా ఉంటారు, బ్యాలెన్స్డ్గా ఉంటారు.
అవును. అవును.
కానీ ఈ లక్షణాలు మీరు ఆశయ సాధనకు వచ్చేటప్పుడు, మీరు సమాజానికి సర్వీస్ చేసేటప్పుడు, కుటుంబానికి సర్వీస్ చేసేటప్పుడు బలమే. కానీ ఆశయ సాధనకు వచ్చారు, మీరు ఓన్గా ఒక గోల్ సెట్ చేసుకొని మీరు ఏదైనా అచీవ్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ఈ లక్షణం చేసేస్తుంది. అదేది? అతి విశ్వాసము. రెండోది మీ యొక్క ఎబిలిటీని మీరు ఓవర్ ఎస్టిమేట్ చేసుకొని చేసేటువంటి ఎక్స్పెరిమెంట్స్, దీని కాన్సిక్వెన్సెస్ కూడా చాలా డేంజరస్గా ఉంటాయి. ఈ చిన్న విషయాన్ని కనుక వీళ్ళు దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు చేస్తే ఈ 4 ప్రధాన గ్రహాల యొక్క ప్రభావము వీళ్ళ యొక్క ప్రతికూలంగా ఉన్నటువంటి సందర్భంలో కూడా వీళ్ళకి అనుకూలంగా మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళ ప్రారంధాన్ని కూడా వీళ్ళు చేంజ్ చేసి పరిస్థితుల్ని, సందర్భాన్ని కూడా వీళ్ళు అనుకూలంగా మార్చుకునేటువంటి అవకాశం కూడా సింహరాశి వాళ్ళకి బలంగా ఉంటుంది మేడం.
Thank you sir. ఎందుకంటే ఈ 4 గ్రహాలు కూడా సంచారం జరిగింది కాబట్టి ఇక్కడ సింహరాశి వాళ్లకు ఎదుర్కోబోయే సమస్యలు ఎలా ఉన్నాయి, కానీ ఆ సమస్యల నుంచి పరిష్కారం కూడా ఎలా బయటపడాలి అనే పరిష్కారాలు కూడా మీరు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే కాకుండా ప్రారబ్ధ కర్మను కూడా ఎలా ఛేదించుకోవాలి ఈ సింహరాశి వాళ్ళు అని చాలా క్లియర్గా క్లుప్తంగా కూడా వివరించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
నమస్కారం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.